Praise lord. ఈ దినము దేవుని వాక్యము హోషేయ గ్రంథము 6వ అధ్యాయము మొదటి 2 వచనాలు. మనము యెహోవా యొద్దకు మరలుదము రండి, ఆయన మనల్ని చీల్చివేసెను, ఆయనే మనలను స్వస్థపరచును, ఆయన మనలను కొట్టెను, ఆయనే మనలను బాగు చేయును. 2 దినములైన తర్వాత ఆయన మనల్ని బ్రతికించును. మనము ఆయన సముఖమందు బ్రతుకున్నట్లు మూడవ దినమున ఆయన మనలను స్థిరపరచును. కాబట్టి ఇక్కడ కావాల్సిన మాటలు ఏంటంటే, ఎవరైతే యేసుప్రభునందు విశ్వాసం ఉంచుతారో, దేవుని వాక్యాన్ని నమ్ముతారో, క్రీస్తుని అంగీకరించినారో వారికి మాత్రమే ఈ మాటలు. మరి దీంట్లో ఉన్న సారాంశం ఏంటంటే, ఆయనే మనల స్వస్థపరచును, ఆయనే మనల బ్రతికించును, ఆయనే మనల స్థిరపరచును. కాబట్టి దేవుడు మరి మనల్ని స్వస్థపరిచేవాడుగా ఉన్నాడు, బాగు చేసేవాడుగా ఉన్నాడు, బ్రతికించే దేవుడుగా ఉన్నాడు, స్థిరపరిచే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి మనల్ని ఆయన స్థిరపరుస్తాడు, ఆయన బ్రతికిస్తాడు, ఆయన బాగు చేస్తాడు, ఆయన స్వస్థపరుస్తాడు. కాబట్టి దేవుడు మనల్ని స్వస్థపరుస్తాడు. విశ్వాస సహితమైన ప్రార్థన స్వస్థత. మీరు స్వస్థత పొందినట్లు ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేయుడి, అప్పుడు స్వస్థత జరుగుతుంది. ఈ మాటలు యాకోబు పత్రిక 5వ అధ్యాయంలో ఉన్నాయి. ఆయన విశ్వాసం ఉంచినప్పుడు స్వస్థత, విశ్వాస సహితమైన ప్రార్థన స్వస్థత, ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేసుకున్నప్పుడు స్వస్థత. తర్వాత మాట చూసినట్లయితే ఆయనే మనలను బాగు చేయును. కీర్తన 107:20, ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను. కాబట్టి దేవుడు బాగు చేసేవాడు. అంతేకాకుండా హిజ్కియా జీవితంలో దేవుడు హిజ్కియాని బాగు చేసినాడు, హిజ్కియాని స్వస్థపరిచిన వాడుగా ఉన్నాడు. అంతేకాకుండా ఆయన మనల్ని బ్రతికించును. ఆజ్ఞ అతిక్రమమే పాపము, పాపములో వచ్చే జీతము మరణము. అయితే దేవుని ఆజ్ఞ అది జీవం. కనుక దేవుని ఆజ్ఞలను మనం అనుసరించినప్పుడు జీవము కలిగి ఉంటాము. యేసు ప్రభువే జీవము, ఆయన జీవాధిపతి. తర్వాత ఆయనే మనల్ని స్థిరపరచును. దేవుడు మన జీవితంలో మనల్ని స్థిరపరుస్తాడు, ఏ పాపం చేయకుండా. అందుకనే కీర్తన 42లో మరి దావీదు యొక్క అనుభవం చూసుకున్నట్లయితే కీర్తన 40వ అధ్యాయంలో మరి దేవుడు దావీదుని నాశనకరమైన గుంటలో నుండి, జిగటగల దొంగ ఊబిలో నుండి మరి దావీదును పైకి లేవనెత్తినాడు. దావీదుని దేవుడు స్థిరపరిచినాడు. ఆ రీతిగా తన జీవితంలో ఆ యొక్క గుంట నుంచి, ఊబి నుంచి మరి దేవుడు పడకుండా స్థిరపరిచినాడు. కాబట్టి కీర్తన 40 మరి 2వ వచనంలో, నాశనకరమైన గుంటలో నుండి, జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయనను పైకెత్తెను. నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచెను. <clears throat> మూడవ వచనంలో తనకు స్తోత్ర రూపమగు క్రొత్త గీతమును మన దేవుడు నా నోట నుంచెను. కాబట్టి దావీదు జీవితంలో దేవుడు గుంటలో నుంచి, ఊబిలో నుంచి పైకి లేవనెత్తి అతని పాదాలు బండ మీద నిలిపి స్థిరపరిచినాడు. బండనగా క్రీస్తు. మనం కూడా ఈ లోకంలో పాపపు ఊబిలో, పాపములో ఉన్నప్పుడు దేవుడు మరి ఆయన మనల్ని కూడా ఆ ఊబిలో నుంచి పైకెత్తి లేవనెత్తి మనల్ని, మన జీవితాన్ని యేసుక్రీస్తులో స్థిరపరిచినాడు. తిరిగి పాపం జోలికి పోకుండా, పాపంలో పడకుండా, ఊబిలో పడకుండా మనల్ని కూడా దేవుడు స్థిరపరిచిన వాడుగా ఉన్నాడు. దావీదును స్థిరపరిచినాడు. కాబట్టి మన జీవితంలో దేవుడు స్థిరపరిచినాడు. దావీదు జీవితంలో మొదటి రాజులు 15వ అధ్యాయంలో చూసుకున్నట్లయితే దావీదు తన జీవితకాలం అంతయు యథార్థంగా జీవిస్తూ వచ్చినాడు. యెహోవా ఇచ్చిన ఏ ఆజ్ఞ విషయంలో తప్పిపోకుండెను. ఆ రీతిగా దేవుడు దావీదుని యథార్థంగా జీవించటానికి, ఏ ఆజ్ఞ విషయంలో తప్పిపోకుండా ఉండడానికి, ఆ రీతిగా మరి దేవుని యందు నిలిచి ఉండి పవిత్రంగా ఉండడానికి దావీదును స్థిరపరిచినాడు. ఆ రీతిగా మన జీవితంలో కూడా దేవుడు ఆయన విశ్వాసం ఉంచిన తర్వాత మనల్ని ఆయన బాగు చేసినాడు, స్వస్థపరిచినాడు, మనల్ని మరి బండ మీద స్థిరపరిచినాడు, పాపము చేయకుండా వాక్యంలో స్థిరపరిచినాడు. తిరిగి గుంట అనుభవంలోనికి పోకుండా, ఊబి యొక్క అనుభవంలోకి పోకుండా ఆ పాపము నుంచి, పాపముల నుంచి మనల్ని విడిపించి పవిత్రపరిచి వాక్యంలో యేసు ప్రభులు మనల్ని స్థిరపరిచినాడు. ఆ రీతిగా దేవుడు మనల్ని స్థిరపరిచే దేవుడు, మనల్ని బ్రతికించే దేవుడు, మనల్ని బాగు చేసే దేవుడు, మనల్ని స్వస్థపరిచే దేవుడు. ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు ఆయన స్వస్థపరుస్తాడు, ఆయన బాగు చేస్తాడు. అంతేకాకుండా ఆయన బ్రతికిస్తాడు, ఆయన మనల్ని మన జీవితంలో మనల్ని స్థిరపరుస్తాడు. మరి మన జీవితంలో వాక్యానుసారంగా ఆత్మీయంగా మనల్ని స్థిరపరిచి బలపరుస్తాడు. దేవుడి వాక్యము దీవించును గాక.